నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల డిసెంబర్ 16వ తేదీ నుంచి జనవరి 14 వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ నెల రోజులు పరమ పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మముహూర్త కాలం కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ గృహ ప్రవేశాలు చేయడం, అలాగే శుభకార్యాలు నిర్వహించడం వంటివి చేయకూడదు. ధనుర్మాసం పూజా విధానం, పాటించవలసినటువంటి నియమాలు, అలాగే ధనుర్మాసంలో చేయకూడని తప్పుల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ 16 నుంచి ధనుర్మాసం ప్రారంభమై జనవరి 14వ తేదీతో ధనుర్మాసం ముగుస్తుంది. ఈ నెల రోజులు విష్ణుమూర్తిని పూజించాలి. ముఖ్యంగా పెళ్ళీడు వచ్చిన అమ్మాయిలు ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి గుమ్మం ముందు రంగురంగుల ముగ్గులు వేసి ముగ్గు పైన ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తే కోరిన వరుడు లభిస్తాడని నమ్మకం. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించేవారు మొదటి 15 రోజుల పాటు చక్కెర పొంగలి కానీ పొలగం కానీ నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత 15 రోజులు దధ్యోజనం నివేదించాలి. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుందని స్వయంగా బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడట. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఉదయం 6 గంటలలోపే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకుంటే చాలా మంచిది. లేదా కనీసం 9 గంటల లోపు దీపారాధన పూర్తి చేసుకోవాలి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గదిలో దీపం వెలిగించాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకోండి. అలాగే ధనుర్మాసం నెల రోజులు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజుల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్య నమస్కారాలు చేయాలి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి సూర్య భగవానుడికి నీటితో ఆర్జ్యం ఇప్పించి సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయలేని వారు ప్రతి ఆదివారం నాడు సూర్యునికి నమస్కారం చేసుకోండి. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ నెల రోజులు పూజ చేయలేని వారు కనీసం ప్రతి శనివారం పూజ గదిలో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఎలాంటి కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా పిండి దీపాలు వెలిగించండి. ఈ ధనుర్మాసంలో నది స్నానం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్ని పొందవచ్చు. అలాగే ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే మీ మనసులోని కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ధనుర్మాసంలో వచ్చే సోమవారాలకు కూడా చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చే సోమవారం నాడు శివుడికి పూజిస్తే కటిక పేదవాడైన ఐశ్వర్యవంతుడవుతాడని నమ్మకం. విశేషంగా ఈ ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ నెల డిసెంబర్ 30వ తారీఖు వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఈ రోజున వైకుంఠంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే సమస్త పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందని, విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఈ ధనుర్మాసంలో ఒక చిన్న సైజులో ఉన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతినిత్యం విష్ణుమూర్తికి అభిషేకం చేస్తే స్వామివారు ఎంతో సంతోషిస్తారు. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తే 1000 సంవత్సరాల పాటు విష్ణుని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుందట. ఎంతో శక్తివంతమైన ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని దైవ మంత్రాలు పఠించాలి. ఆ మంత్రాలు ఏమిటంటే ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదివితే సకల పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఓం నమో భగవతి వాసుదేవాయ అనే మంత్రాన్ని ఎక్కువగా జపించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. అలాగే శ్రీకృష్ణ గోవింద హరే మురారి అనే మంత్రాన్ని చదివితే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. సాధారణంగా తులసి కోటలో దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. కానీ ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజకు ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ నెలలో తులసి కోటను ఎక్కువగా పూజించండి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణలు చేసి తులసి నమః అని మంత్రాన్ని చదివితే మీ ఇంటికున్న గ్రహదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించినప్పుడు ధనుర్మాసం మొదలవుతుంది. సూర్యుడు ఈ రాశిలో ఉన్నప్పుడు సూర్యభగవానుడు శక్తి తగ్గుతుందని, అందుకే ఈ ధనుర్మాసంలో కొత్త పనులు మొదలు పెట్టకూడదని, శుభకార్యాలు నిర్వహించకూడదని, వీటి వల్ల అడ్డంకులు ఏర్పడతాయని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ ధనుర్మాసంలో పొరపాటున కూడా శంకుస్థాపన పూజలు చేయడం మరియు గృహప్రవేశాలు చేయడం మానుకోవాలి. అలాగే అద్దె ఇంట్లోకి కూడా మారకూడదు. ఇక వివాహాలు, ఉపనయనాలను నిర్వహించకూడదు. కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణు ఆలయాలను ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
సందర్శించుకోండి.
పరమ పవిత్రమైన ఈ ధనుర్మాసంలో మాంసాహారం తినకూడదు. అలాగే ఈ నెలలో విష్ణుమూర్తిని పూజించేవారు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ధనుర్మాసంలో సాత్విక ఆహారం తీసుకుంటూ ఒక పూట ఉపవాసం ఉన్నా చాలా మంచిది. ఈ నెలలో చేసే గోపూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోవులకు ఆహారం తినిపించి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ముక్కోటి దేవతలు సంతోషించి కోరిన కోరికలు వెంటనే ప్రసాదిస్తారు. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి గురువారం మరియు శుక్రవారం నాడు విష్ణుమూర్తి సమేతంగా లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. దేవతలు సంచరించే ఈ ధనుర్మాసంలో పగటిపూట నిద్రించకూడదు. పగటిపూట నిద్రపోవడం, సాయంత్రం సమయంలో నిద్రించడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. అలాగే ధనుర్మాసం నెల రోజులు శరీరానికి నూనె పెట్టుకోవడం, తల స్నానానికి ముందు తైలం చేయడం అసలే చేయకూడదు. అలాగే ఈ ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో తుమ్మినా లేదా ఆవలించినా మరలా తల స్నానం చేసి దీపం వెలిగించాలి. అలాగే ఈ నెల రోజులు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి.
ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా తులసి మొక్కపై పసుపు కుంకుమలు వేసి తులసికి ప్రదక్షిణ చేస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఈ నెలలో శ్రీకృష్ణుని ఎక్కువగా పూజించాలి. ఇక ఈ నెల రోజులు చేసే ధనుర్మాసాలకు విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది కాబట్టి శక్తి మేర పేదలకు దానం చేసి విష్ణు ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ ధనుర్మాసంలో ఏదో ఒక రోజున నది ఒడ్డున దీపం వెలిగించి నదిలో పిండి దీపాలు వదలాలి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రాహ్మణులకు పసుపు రంగు వస్త్రాలను దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచిది. అలాగే మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయంలో చెరుకు గడలను దానంగా ఇవ్వండి. విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ ధనుర్మాసం చివరి రోజున అంటే జనవరి 14వ తేదీ ఆలయాల్లో గోదాదేవి రంగనాథుల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ఈ కళ్యాణాన్ని వీక్షిస్తే వివాహం కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రాహ్మణులకు పసుపు రంగు వస్త్రాలను దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచిది.
అంతేకాకుండా ఈ ధనుర్మాసంలో పాశురాలను పఠించడం వల్ల అత్యంత పుణ్యఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు.
ఈ విధంగా ధనుర్మాసంలో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించి
వారి యొక్క కృపకు పాత్రులు అవ్వండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.